బాపట్ల జిల్లా రేపల్లె పట్టణంలో తాగునీటి కోసం స్థానికులు రోడ్డెక్కారు. 28వ వార్డులో 3 నెలలుగా నీటి సమస్యను ఎదుర్కొంటున్నామంటూ ప్రధాన రహదారిపై నీటి డ్రమ్ములను అడ్డుగా పెట్టి ఆందోళన చేశారు. పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదని వాపోయారు. నీటి బిల్లులు సమయానికి కట్టించుకుంటున్న అధికారులు మోటార్లు ఎందుకు రిపేర్ చేయించలేదని మండిపడ్డారు. ట్యాంకర్ల ద్వారా వచ్చే నీరు సరిపోక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రేపల్లె మున్సిపల్ కమిషనర్ నిరసనకారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని హామీ ఇవ్వడంతో స్థానికులు ఆందోళన విరమించారు.
అంటే బాగా ఇబ్బంది పడుతున్నాం. చెరువు నిండలేదన్నారు. ఓకే, చెరువు నిండింది, నీళ్ళు వదలన్నాయంటే వదులుతలా. ఏంటి మా ప్రాబ్లం? అదేమన్నా ట్యాంకర్ పంపిస్తాడు, ట్యాంకర్ మాకు వద్దండి. ట్యాంకర్ వచ్చి ఒక రొమ్ము పోతాడు, రెండో రొమ్ము పోయలేడు. ఆయన మాత్రం ఏం చేస్తాడు, ఎక్కడ చేస్తాడు? మాకు ఎక్కడ లేని ప్రాబ్లం. మాకు 28వ వార్డు 1వ వార్డు అండి. కొంచెం హైట్ అంటున్నారు. హైట్ అయినప్పుడు ప్రెజర్ వదలాలిగా, దాన్ని వదలాలిగా. ప్రెజర్ వదిలితే వస్తుంది వాటర్. వదలకుండా మేడం గారు ఉన్నారు, ఆమె అంటారు పద్దాక అంటారు, నేను వెళ్తున్నానండి, చూస్తున్నానండి, చెక్ చేస్తున్నాను అంటారు ఆమె. మరి ఎట్లా ఎన్నాళ్ళు చెప్పండి? మేము ఎన్నాళ్ళు ఇబ్బంది పడతాం? గేదెలు దోళ్ళు అంటే అన్ని ఇక్కడ స్లమ్ ఏరియా. ఈ వాటర్ తప్ప ఇంకో వాటర్ లేదు మాకు.
మాది 28వ వార్డు. ఒకరికి వస్తే ఒకరికి ఎందుకు రావండి నీళ్లు? అసలు ఒకరికి వస్తే ఒకరికి ఎందుకు రావు నీళ్లు? మాకు అసలు రావట్లేదండి. మేము బాగా టైట్ గా ఉన్నాం, మేము ఇబ్బంది పడిపోతున్నాం. అసలు అడుగుతుంటే మోటార్లు చెడిపోయి అంటున్నారండి.
బిల్లులు మాత్రం కట్టించుకెళ్తున్నారండి, వాటర్ మాత్రం మాకు నీళ్ళు రావట్లే. అదేమంటే వస్తున్నాయిగా వస్తున్నాయిగా అన్నారు. వాళ్ళు ట్యాంకర్లలో 1, 2 పోతున్నారు. బిల్లులు మాత్రం తప్పనిసరిగా కట్టాల్సిందేని అంటున్నారు. సరిపోవట్లే. ఒకరు 2 ట్యాంకర్లు పోతున్నారు, 2 రోజులకు ఒకసారి అంటున్నారు, 3 రోజులకు ఒకసారి అంటున్నారు. అది నీళ్ళు మాత్రం మాకు బాగా ఇబ్బందిగా ఉంది.